నియంతృత్వానికి అహంకారానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో గుణపాఠం చెప్పారన్నారు కరీంనగర్ పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు వంచ శ్రీనివాసరెడ్డి రాబోయే రోజుల్లో తెలంగాణలో సైతం ఇదే ఊపును తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని ప్రతి నెన అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలో టీడీపీ కూటమి అఖండ మెజార్టీతో గెలవడాన్ని స్వాగతిస్తూ కరీంనగర్ లో తెలుగు తమిళ విజయోత్సవ సంబరాలు నిర్వహించుకున్నారు కరీంనగర్ పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు వంచ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు ఏపీలో టీడీపీ కూటమి ఘన విజయం సాధించడానికి స్వాగతిస్తున్నామన్నారు వంచ శ్రీనివాసరెడ్డి తెలంగాణలో కూడా ఈ ఊపు రావాలని రాబోయే స్థానిక టీడీపీ తెలంగాణలో తెలుగుదేశానికి తీసుకొస్తామన్నారు ఈరోజు ఆంధ్రలో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో సంబరాలు జరుపుకోవడం జరిగింది ఈ ఊపు ఆంధ్రతోని పాటుగా తెలంగాణ కూడా వస్తే బాగుంటుందని చెప్పేసుకొని మేము కోరుకుంటున్నాం ఆ దిశగా కూడా మేము గవర్నమెంట్ లేకపోతే పొద్దున వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మేము ప్రతిదాలో పోటీ చేస్తాం ఘన విజయం సాధించిన సందర్భంగా ఈరోజు కరీంనగర్లోని తెలంగాణ చౌకులో కెన్మార్ పార్లమెంటు ఆధ్వర్యంలో ఈనాడు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది సంబరంలో భాగంగా ఏ కట్టించడం జరిగింది అదేవిధంగా జిల్లా పంపిణీ కూడా ప్రజలందరూ కూడా పంపిణీ ఆ సందర్భం పురుషుల అయ్యా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు మీరు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలకు వెళ్తాం ఇరవై ఐదు పార్లమెంట్లో దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు గెలుస్తా అన్నటువంటి మీ యొక్క ఆలోచన ఎక్కడ పోయిందో ఎవరి ప్రజలకు అందుబాటులో లేదు నూట ఐదు కాదు కనీసం ఆ మీది పదిగేడు కూడా మీరు పోటీ చేసి మరి గెలిచేటువంటి పరిస్థితి ఎక్కువ ఉంటుంది ఇలా కేవలం పదకొండు స్థానాలకే పరిపాలన ఆంధ్రప్రదేశ్ అంటే మీ పరిపాలన ఐదు సంవత్సరాలు ఏ విధంగా జరిగిందో ప్రజలందరూ కూడా గమనించిన విషయాన్ని మీరు గమనించాలనే సందర్భంగా మనవియడం జరుగుతుంది